జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలోని శ్రీ మద్ది ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు హనుమత్ జయంతి వేడుకలు జరుగుతున్నట్లు ఆలయ అర్చకులు రంగప్రసాద్ తెలిపారు. మంగళవారం సందర్భంగా మద్ది క్షేత్రానికి భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే స్వామివారికి ప్రత్యేక పూజలు, విశిష్ట అభిషేకాలు జరిపారు. స్వామివారిని దర్శించుకున్న భక్తులు తీర్థ ప్రసాదాలతో పాటుగా అన్నప్రసాదాన్ని కూడా స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు ఆలయంలో హనుమ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారన్నారు. ఐదు రోజుల పాటు జరిగే ఈ వేడుకలలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారిణి ఆర్వి చందన, సూపరింటెండెంట్లు జవ్వాది కృష్ణ, కురగంటి రంగారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటిది, ఇష్టమైనటువంటి రోజు జయవారం, మంగళవారం. ఈరోజు ప్రాతకాలమే నాలుగు గంటలకి స్వామివారి సన్నిధిలో తీర్థపింది నిత్యార్చన కైంకర్యములన్నీ పూర్తి చేసుకున్న తర్వాత స్వామివారి దర్శనానికి ఐదున్నరకి అందరినీ కూడా దర్శనము ఏర్పాటు చేయడం జరిగింది. అదే రకంగా ఆలయ ప్రాంగణంలో మజ్జిగ చలివేంద్రము, మంచినీటి చలివేంద్రం ఏర్పాటు చేయబడింది. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా కార్యనిర్వహణాధికారిని ఆర్వి చందన గారి ఆధ్వర్యంలో సిబ్బంది కృషితో అత్యంత వైభవంగా మంగళవార కార్యక్రమాలు పూర్తయ్యాయి. అదే రకంగా వైశాఖ మాసంలో బహుళ పక్షంలో దశమి రోజున స్థిరవాసనంలో ఆంజనేయ స్వామి వారు జన్మించినట్టుగా మనకి పరాశర సంహిత చెప్తోంది. అందులో భాగంగా ప్రతి సంవత్సరం వల్లనే ఈ సంవత్సరం కూడా ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం దగ్గర నుంచి ఇరవై ఐదు వరకు కూడా ఐదు రోజులు పాంచాహ్నిక దీక్షతో వైఖానస ఆగమ శాస్త్రబద్ధంగా ఆచార్య అర్చక ఋత్విక్ పర్యవేక్షణలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చాలా దిగ్విజయంగా జరగడానికి శ్రీకారం చుట్టబడుతోంది. అందులో భాగంగా ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం ధ్వజారోహణ, అంకురారోపణ అయిన తర్వాత వాస్తు హోమము, అగ్ర అగ్ని ప్రతిష్టాపన ఇత్యాది కార్యక్రమాలు, వైదిక కార్యక్రమాలు పూర్తయిన తర్వాత రెండో రోజు హనుమత్ జయంతి పురస్కరించుకుని యథావిధిగా విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనం, ఉక్త హోమాల అనంతరము శ్రీ స్వామివారి సన్నిధిలో విశేషముగా లక్ష తమలపాకుల పూజా కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. అదే రకంగా మూడో రోజు అయినటువంటి ఇరవై మూడో తారీఖున శ్రీ సువర్చల హనుమత్ కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. అదే రకంగా ఇరవై మూడో తారీఖు సాయంత్రం స్వామివారికి విశేషమైనటువంటి అంగరంగ వైభవంగా గ్రామోత్సవం గురవాయిగూడెం చక్రదేవపల్లి గ్రామంలో స్వామివారు విహరిస్తారు. ఇరవై నాలుగో తారీఖున స్వామివారికి ఉపాలయమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైశాఖ మాసం సందర్భంగా జరిగేటటువంటి కళ్యాణ మహోత్సవం అద్భుతంగా జరుగుతుంది. ఇరవై ఐదో తారీఖు ఆదివారం నాడు ఈ యొక్క హనుమత్ జయంతి మహోత్సవాలు మహాపూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది ఉదయం. తదనంతరం చక్రవారి, సాయంత్రం ఆరు గంటల దగ్గర నుంచి స్వామివారి కొలంలో తెప్పోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. కావున భక్తులు వైశాఖ మాసంలో స్వామివారిని దర్శించండి, తరించండి. వైశాఖ మాసంలో స్వామివారి యొక్క జన్మ నక్షత్రమైనటువంటి పూర్వాభాద్ర నక్షత్రంలో హనుమత్ జయంతి ఆ రకంగా ఈ రో ఈ సంవత్సరం కలిసి రావడంతో కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క ఐదు రోజుల్లో వారికి కుదిరినటువంటి రోజు ఎప్పుడొచ్చినా సరే స్వామివారిని దర్శించుకుని స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకుని తరించవలసిందిగా కోరుతున్నాం.